Hello friends, welcome back to our channel. మన దేశ సైన్యం అమ్ముల పొదిలో మరో అత్యాధునిక ఆయుధం సమకూరింది. అదే బ్రహ్మోస్ క్షిపణి. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో దీన్ని రూపొందించారు. డిఆర్డీఓ దీన్ని తయారు చేసింది. ఇప్పటిదాకా సైన్యం వద్ద ఉన్న బ్రహ్మోస్ క్షిపణులతో పోల్చుకుంటే దీనికి ఉన్న ప్రత్యేకతలు ఎక్కువే. ఒడిశాలో బాలాసోర్ జిల్లాలోని చండీపూర్ నుంచి సోమవారం ఉదయం దీన్ని ప్రయోగించారు. ఈ ప్రయోగం విజయవంతమైనట్లు రక్షణ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణి రేంజ్ 290 కిలోమీటర్లు. 290 కిలోమీటర్ల పరిధిలో ఉపరితలం నుంచి ఉపరితలం మీద ఉన్న లక్ష్యాన్ని కొన్ని సెకండ్ల వ్యవధిలో ఛేదించగల నైపుణ్యం దీని సొంతం. భూమి ఉపరితలం మీద నుంచే కాకుండా సముద్రం మీద నుంచి సైతం ప్రయోగించడానికి అనువుగా ఈ క్షిపణిని డిఆర్డీఓ అధికారులు రూపొందించారు. ఈ క్షిపణి తయారీ కోసం రష్యా రక్షణ శాఖకు చెందిన ఎన్పిఓ మషినోస్ట్రోయోనియా సహకారాన్ని తీసుకున్నారు డిఆర్డీఓ అధికారులు. డిఆర్డీఓ ఎన్పిఓఎం జాయింట్ వెంచర్గా దీన్ని తయారు చేశారు. ఇప్పటిదాకా సైన్యం వద్ద గల బ్రహ్మోస్ క్షిపణుల్లో గరిష్ట రేంజ్ 450 కిలోమీటర్లు. ప్రస్తుతం ఇదే అత్యుత్తమ రేంజ్ గల క్షిపణి. అయినప్పటికీ ఇందులో కూడా లేని కొన్ని అత్యాధునిక సాంకేతిక వ్యవస్థను తాజాగా ప్రయోగించిన క్షిపణిలో అమర్చారు. ఒక్క ఆర్మీకి మాత్రమే కాకుండా వైమానికం, నౌకాదళం కూడా దీన్ని వినియోగించుకునే వెసులుబాటు ఉంది. ఈ రకం క్షిపణి ప్రయోగం విజయవంతం కావడం వల్ల త్రివిధ దళాధినేతల్లో హర్షం వ్యక్తమవుతోంది. గడిచిన 5-6 ఏళ్లలో రక్షణ శాఖ సమకూర్చుకున్న వివిధ ఉత్పత్తుల్లో 60 నుంచి 70% ఉత్పత్తులు డిఆర్డీఓ అభివృద్ధి చేసినవేనని డాక్టర్ కామత్ వివరించారు. ముందు ముందు ఇది మరింత పెరుగుతుందని చెప్పారు. బ్రహ్మోస్ క్షిపణులను రష్యాతో కలిసి తయారు చేస్తున్నట్లు వివరించారు. ఈ క్షిపణులను ప్రయోగించేందుకు అవసరమైన లాంచర్లను డిఆర్డీఓ అభివృద్ధి చేస్తోందని తెలిపారు. వీటిని విదేశాలకు ఎగుమతి చేస్తున్నామని, మరో 10 రోజుల్లో తొలి కన్సైన్మెంట్ పంపించబోతున్నామని వివరించారు. డిఫెన్స్ టెక్నాలజీలో అభివృద్ధి చెందిన దేశాలకు ధీటుగా భారత్ను నిలబెడుతున్నట్లు పేర్కొన్నారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.